Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆశ ఆశ మా నాన్నతో నడిపిస్తుంటే అంగట్లో మతాబుల దుకాణాలన్నీ దాటిపోతూ తీసుకెళ్తున్నాడు మా నాన్న. ఆనందానికి ఆవలి తీరం ఎలా ఉంటుందో చూడబోతున్నానని అప్పుడు నాకేం తెలుసు. అంగడి దాటిపోతోంది. నాన్న పెద్ద బంగ్లాకి తీసుకువచ్చాడు. అక్కడ జరుగుతోంది డబ్బున్న వాళ్ళ పండగ. ఆ ఆడంబరాన్ని నా పేదరికం బీదర చూపులు చూస్తోంది. మా నాన్న నన్ను ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. అది లక్ష్మీ నరసయ్య అనబడే ఒక భూస్వామి ఇల్లు. వారి ఇంటికి పొలానికి సంబంధించిన వడ్రంగి పనులు మా నాన్నే చేస్తూ ఉండేవాడు. నాకది అప్పుడప్పుడే ఊహ తెలిసే వయసు. పరిస్థితులు తెలియని మనసు. ఎవరితోనో మా నాన్న తనొచ్చినట్టు భూస్వామితో చెప్పమన్నాడు. అతను చెప్పడానికి వెళ్ళాడు. నాన్న ఎందుకొచ్చాడో తెలియదు. నన్నెందుకు తీసుకువచ్చాడో తెలియదు. నేను ఆ ఇంటి మూల మూలన కనబడే ఐశ్వర్యపు కాంతిని చూస్తూ నాన్నతో పాటు నిలబడి ఉన్నాను. ఎదురుగా మెట్లు. పైకెళ్ళాక రెండు వైపులా ఆ మెట్లు చీలిపోయాయి. ఆ లక్ష్మీ నరసయ్య గంభీరంగా దిగి వస్తున్నాడు. మా నాన్న చేతులు తడవడం నా చేతికి తెలిసింది. ఆయన మొహంలో బేల చూపులు, నిస్సహాయత. భూస్వామి లక్ష్మీ నరసయ్య మా దగ్గరికి వచ్చాడు. ఏం నాగలింగం, పండగ పూట ఇలా వచ్చావ్ అన్నాడు. పండగేనని అన్నాడు మా నాన్న. ఆయన అర్థం కానట్టు చూశాడు. నాన్న అర్థమయ్యేలా చెప్పాడు. దీపావళి పండగ కదా, పిల్లలు ఏమైనా కొనిపెట్టమని అడుగుతున్నారు. ఆయన అర్థం అయినట్టు చూశాడు. గుమస్తాను పిలిచి నాగలింగాచారికి ఏమైనా ఇచ్చి పంపండి అన్నాడు. నాన్న కళ్ళల్లో సంతోషం. చేతులు జోడించి నమస్కరించాడు. అదంతా పూర్వం. కానీ అది నా జీవితంలో ఒక పర్వం. సర్వం డబ్బుతోనే ముడిపడి ఉందన్న అక్షర సత్యాన్ని నేర్పిన జీవిత సత్యం ఆ వయసులోనే నాకు బోధపడింది. ఓహో, డబ్బుంటేనే అన్నీ ఉంటాయి. ఎవరైనా అడుగుతారు తప్ప ఎవరిని అడగాల్సిన అవసరం రాదు. డబ్బుంటే గౌరవం, డబ్బంటే మర్యాద, డబ్బుంటే విలువ, డబ్బంటేనే పండగ. ఆ రోజు ఆ విషయం నాకొక పాఠం. ఎలాగైనా డబ్బు సంపాదించాలన్న కాంక్ష బలపడటానికి అక్కడే నాలో పునాది పడింది. బాగా డబ్బు సంపాదించి నన్నందరూ మెచ్చుకుంటుంటే, పొగుడుతూ ఉంటే, చూడు నాన్న నేను డబ్బు సంపాదించాను అని గర్వంగా చెప్పుకోవచ్చని ఆ సంఘటన ఆనాడు నా పసి మనసులో బీజం వేసింది. ధనం మూలం ఇదం జగత్. దీపావళి పండగ పోయింది. మాకు పండగ పోయింది. చీకటి చీరకు చుక్కలద్ది వెళ్ళిపోయిన దీపావళి మరుసటి రోజు మసకబారిపోయింది. మళ్ళీ పేదరికం మా ఇంట్లో దౌర్జన్యంగా జొరబడింది. చిత్రంగా నాకు కొత్త ప్రపంచం కనబడింది. అదేమిటో ఏదో అదృశ్య శక్తి నన్ను నడిపిస్తున్నట్టు అయ్యింది. ఎవరది? ఏమో ఎవరన్నది నాకప్పుడు తెలియదు. ఆ అదృశ్య శక్తి నా దృశ్య శక్తికి, అనితర శక్తికి అంకురార్పణ చేయబోతుందని ఆ పసిప్రాయానికేం తెలుసు? అదంతా మీతో పంచుకోవడానికి కాసెంత గడువు అరువు అడుగుతున్నందుకు మన్నించాలి. భూస్వామి ఇంటికి సహాయం కోసం వెళ్ళిన మా నాన్న నన్ను తోడుగా తీసుకెళ్లడం కూడా దైవికమేమో! ఆ అదృశ్య శక్తి తాలూకా లీలా వినోదమేమో! అక్కడ మా నాన్న సహాయం అడగడానికి అభిమానం అడ్డొచ్చినా, గడ్డు పరిస్థితి గుర్తొచ్చి అవసరం ఆయన్ని కరిసి ఆత్మాభిమానం అవసరం అని ఆపింది. నా తండ్రి మనసులో ఆ సమయంలో ఎంత సంఘర్షణ చెలరేగిందో, గుండె మంటకు ఆవిరైపోయిన ఆత్మగౌరవం ఎంతగా కరిగి నీరయిందో ఆయన చేతులకు అంటిన చెమ్మ చెప్పకనే చెప్పింది. సహాయం కోసం చాచిన ఆయన చేయి చూడగానే చెప్పింది. నాకప్పుడవన్నీ ఏం తెలుసు? సహాయం అందబోతుందనే ఆనందమే తెలుసు. కళ్ళ ముందు వెలిగే మతాబుల జిగేలుల కన్నా నాకప్పుడింకేం తెలుసు? పేదరికానికైన గాయం నా ప్రాయానికేం తెలుసు? ఇప్పుడు ఆలోచిస్తే తెలుస్తోంది. అప్పుడు మా నాన్న పరిస్థితేమిటో అర్థమవుతుంది. కానీ ఆ అదృశ్యం మాత్రం నన్ను వెంటాడింది. డబ్బుంటేనే విలువ, డబ్బంటేనే గౌరవం, డబ్బుంటేనే అన్నీ అని ఆ అదృశ్యమే నాకు పాఠం చెప్పింది. ఈ పాఠాలన్నీ నేను మీతో పంచుకునేది బ్రహ్మానందం పాపం ఎన్ని కష్టాలు పడ్డాడు అని మీరు జాలి తలచాలని కాదు. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి నేను రావటానికి ఎదురైన పరీక్షలన్నిటినీ నేనెలా ఎదుర్కొని పాసయ్యానో మీరు తెలుసుకోవటానికి, గతిలేని స్థాయి నుంచి పురోగతి మొదలయిందని మీకర్థమయ్యేలా చెప్పడానికి నా జీవిత చరిత్ర రథయాత్ర ఎన్ని గతుకుల మీద సాగిందో తెలిస్తే యువతరానికి, పేదరికం వల్ల నిరాశకు లోనైన వారికి కాస్తైనా భవిష్యత్తు మీద ఆశని కల్పిస్తుందని, యువతకు భవిష్యత్తు నిర్దేశిస్తుందని, స్ఫూర్తినిస్తుందని. అంతే, నా జీవిత చరిత్ర, జీవితాశయం అదే. మళ్ళీ పేదరికం తలుపు తడితే ఓ రోజు ఉదయం మా అమ్మ నన్ను కొట్టింది. ఎందుకు కొట్టిందో తెలుసా? నేను అన్నం తిన్నందుకు. మా నాన్న బియ్యం తేవడం ఆలస్యమైందని, మా అమ్మ వండి పెట్టేసరికి బడిగంట కొట్టేస్తారని, ఆకలికి ఆగలేక మా పిన్ని పిలిచి భోజనం పెడతానంటే వెళ్ళి తిన్నందుకు మా అమ్మ కొట్టింది. అందుకు కొట్టింది. ఎందుకు కొట్టిందో అప్పుడు తెలియదు. కొట్టింది మా అమ్మ కాదు, ఆత్మగౌరవం కొట్టింది. తిండి లేకపోవడం పేదరికం. ఆత్మగౌరవం లేకపోవడం దరిద్రం. ఆ దరిద్రాన్ని దరిదాపులకు రానివ్వలేదు మా అమ్మ. ఇంకొకరి ఇంటికి అన్నం పెట్టమని వెళ్ళే దౌర్భాగ్య స్థితి నా బిడ్డలకు వచ్చిందే అన్న ఆక్రోశం, ఉక్రోషం. అంతే కదా! అందుకే కదా కొట్టింది. పేదరికానికి కోపం ఎక్కువే సుమా! ఏడుస్తున్న నన్ను మా నాన్న దగ్గరికి తీసుకుని ఒక మాట చెప్పాడు. నేనెక్కువగా చదువుకోలేదు నాన్నా! కానీ ఒక్క మాట చెప్తాను, ఎప్పటికీ గుర్తుపెట్టుకో అన్నాడు. ఆహారం లేకపోతే మనిషి 18 రోజులు బ్రతకగలడట. అందుకని 17 రోజులు ఓపిక పడితే ఏమో 18వ రోజు మనకి భూమి మీద నూకలు దొరకొచ్చేమో అన్నాడు. అది నాకు పాఠంలా అనిపించింది. మా నాన్న నాకు బడిపంతుల్లా కనిపించాడు. బ్రతుకు పాఠశాలలో నేర్చుకున్న పాఠాలే నన్ను నిరంతరం నడిపించే మార్గదర్శకాలయ్యాయి. అందుకే నేనెక్కడా చేయి చాచలేదు. ఎక్కడా అప్పు చేయలేదు. ఉన్నంతలోనే సర్దుకుని బ్రతికాను. అందువల్లే నాకు డబ్బంటే పిచ్చి కాదు, గౌరవం. సహాయం కోసం సాచే చేయి తిరగబడితేనే ఇచ్చే చేయిగా మారుతుందని నాకు నా పేదరికమే నేర్పింది. నా ఆరో ఏట ఓసారి నాన్నతో కలిసి బజారుకు వెళ్ళాను. మిట్ట మధ్యాహ్నం. పైన ఎండ, కింద పెనంలా రోడ్డు. కాళ్లకు చెప్పుల్లేవు. అరికాళ్లు చుర్రుమంటున్నాయి. చెప్పులుంటే బాగుండును అనిపించింది. నాకు చెప్పుల్లేవన్న సంగతి నాన్న దృష్టిలో పడేలా చెయ్యాలనుకున్నాను. దారిలో చెప్పుల షాపు సమీపిస్తుండగా అబ్బా! కాల్లో ముల్లు గుచ్చుకుంది నాన్నా అని బాధ నటించాను. మా నాన్న నా నెత్తిమీద ఒక మొట్టికాయ వేశాడు.
చూసుకొని నడవరా అని కసిరాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే ఆ మొటిక్కాయ మంచే చేసింది. చెప్పులు లేకుండా నడవడం అలవాటు చేసింది. అలా బాధలో నవ్వడము అలవాటయ్యింది. నెలకోసారి కిరాణా కొట్టుకు వెళ్ళి ఇంటికి కావలసిన సరుకులు తెచ్చేవారు అమ్మా నాన్న. వాటిని మోసుకురావడానికి మా పిల్లల్లో ఎవరో ఒకరిని వెంట తీసుకువెళ్ళేవారు. నేనే వెళ్తా అంటే నేనే వెళ్తానంటూ మాలో మేము గొడవలు పడేవాళ్ళం. కారణం, సరుకులు కొన్నందుకు మా నాన్న వెంట వచ్చిన పిల్లలకి ఆ కిరాణా షాప్ అతను ఓ చిన్న బెల్లపు ముక్కను తాయిలంగా ఇచ్చేవాడు. ఆ బెల్లపు ముక్కంటే మాకు అంత క్రేజ్. ఇక పండుగ వచ్చినప్పుడు కూడా అంతే. వ్రతాలు పూజలపైన మా పిల్లలెవరికీ శ్రద్ధ ఉండేది కాదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తరువాయి భాగం తరువాత వీడియోలో వస్తుంది. నన్ను ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.